కొత్తగూడెంలో నూట ముప్పై కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. మంత్రులు కోమటిరెడ్డి, ponguleti, thummala తో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని ఆరోపించారు. మిషన్ భగీరథ కోసం నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఇప్పటికీ చాలా గ్రామాల్లో తాగునీరు అందడం లేదని ఆరోపించారు. ఆగస్టు కంటే ముందే రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు భట్టి.
ముప్పై కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. మరి గతంలో పదేళ్లు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు, ప్రజలకు కూడా చెప్పారు. మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఇవాళ నీళ్లు ఇచ్చుకోవాల్సిన, అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన.
కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందన్నారు మంత్రి ponguleti srinivas. అన్నదాతకు మేలు జరిగేలా రైతు భరోసా ఇస్తామని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేదని మండిపడ్డారు మంత్రి ponguleti. వర్షాకాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ముంపు ప్రాంతాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని సూచించారు మంత్రి ponguleti.
కొత్తగూడెం వచ్చినా కూడా తాగునీరు సమస్య ఉండేది. ఈ తాగునీటి సమస్య గత ప్రభుత్వంలో మాటలు చెప్పారే తప్ప సామాన్యుడికి ప్రజల దాహాన్ని గత ప్రభుత్వం తీర్చలేకపోయింది. ఈనాడు పేదల ప్రభుత్వమైన ఈ ప్రభుత్వం కొత్తగూడ పట్టణంలో శాశ్వతంగా మంచినీటి సమస్యని ఈనాడు పరిష్కరించడం జరిగింది. సుమారు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మంచినీటి సమస్యని శాశ్వతంగా కొత్తగూడ మున్సిపాలిటీలో ఇప్పుడే శంకుస్థాపన పెద్దలు భట్టి గారి చేతుల మీదుగా చేసుకున్నాం.
ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం మీ ముగ్గురితోటి పాటు మాకు అర్జునుడిలాగా వెంకటరెడ్డి గారు ఉన్నాడు ఇన్ఛార్జ్. ఆయన ఆయన యొక్క సహాయ సహకారాలతోటి జాతీయ రహదారులు పూర్తి చేయడంతో పాటు ఈ జిల్లాని సస్యశ్యామలం చేసేటటువంటి సీతారామ నీళ్లని ఈ మూడు సంవత్సరాల కాలంలోనే పాలేరుకు తీసుకెళ్లేటటువంటి ఒక మహద్భాగ్యమైనటువంటి కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ ఈ జిల్లాలో ఉన్నటువంటి పేద వర్గాలకి, రైతులకి, ముఖ్యంగా నిన్న భట్టి గారు మొత్తం డబ్బులన్నీ నీ శాఖకే పోతున్నాయి అంటున్నారు. నా
అన్నిటికంటే ముఖ్యంగా కొత్తగూడెం పట్టణ ప్రజలకు ఈ రోజు నూట ఇరవై నాలుగు కోట్లతోని ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం సందర్భంగా ఒక ఐదు ఆరు మాసాల్లోనే ఆ ప్రాజెక్టు పూర్తవుతుంది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు వస్తుంది. పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలతో పాటు మీ ఎమ్మెల్యే గారికి అభినందనలు. మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి ఆ నూట ఇరవై నాలుగు కోట్లు తెప్పించుకొని రేపటి నుంచి ఆ పనులు కూడా మొదలు పెడుతున్నాం సందర్భంగా. దాంతో పాటు మా డ్రైనేజీ ఆర్ఎన్పిఎల్ కూడా డిఎంఎఫ్టి నిధులకెళ్ళి నాలుగు కోట్లతో డ్రైనేజ్ నిర్మించుకోవడం. ఇంకొకటి, నిన్ననే నేను భట్టి గారు, ponguleti అన్నగారు గడ్కరీ గారు కలిసినప్పుడు ఇక్కడ ఆర్ఓపి గురించి సేతు బంధు కింద నూట నలభై కో నలభై ఎనిమిది కోట్లతోని ఒక ఆర్ఓపి పన్నెండు ఆర్ఓపీలు ఇచ్చినాం మేము. దాంట్లో కొత్తగూడెం కూడా ఉన్నదని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాం. అది కూడా.